చూడండి, Rk Driving school Guntur అండి. చూడండి, ఈ మేడము నంద్యాల నుంచి వచ్చారు. చూడండి, అంతకుముందు మనకి చాలామంది నంద్యాల నుంచి వచ్చారు. వీళ్ళు కూడా సైకిల్ రాదు. వీళ్ళ వాయిస్ కూడా మీకు వినిపిస్తాను, వీళ్ళ ఎక్స్పీరియన్స్, వీళ్ళు ఎలా నేర్చుకున్నారు అన్నీ చూపిస్తాను, వీడియోస్ పెడతాను చూడండి. Rk Driving school Guntur అండి. చూడండి, కాల్ లిఫ్ట్ చేసింది చూసారా. అది వీళ్ళకి ఈ వెహికల్స్ వచ్చింది ఈ రోజే. సో అందుకని Rk Driving school Guntur. చూడండి, Rk Driving school Guntur. చూడు, ఈ మేడం కూడా చూపిస్తాను, వీళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారు, ఎలా వీళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్పారు కదా, అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, కానీ దూరం కదండి రాలేమేమో అంటున్నారు. ఒక 5 డేస్ మీ లైఫ్లో ఒక 5 డేస్ మీ కాదనుకోండి, కానీ తర్వాత డేస్ అన్నీ కూడా మీయే. ఒక్కసారి మనం డ్రైవింగ్ నేర్చుకుంటే లైఫ్లో ఎంతో సాధించినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ఎలా అంటారు, చిన్న లాజిక్ ఏంటంటే, బండిలో పెట్రోలు, ఫోన్లో బ్యాలెన్స్ ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అంటారు. అది వాస్తవం. అదే మన బండిలో పెట్రోల్ లేదనుకోండి, వెళ్ళలేంగా, బండి రాదు, వెళ్ళలేం. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైవింగ్ నేర్చుకోండి. మన దగ్గరైనా కాదు, ఎక్కడైనా సరే ప్రతి ఒక్క లేడీస్ కూడా బండి నేర్చుకోవాలనేది మా ఇంటెన్షన్ అండి. ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకోవాలని చూస్తున్నాం మనం రోడ్ల మీద, అయ్యో మనకి వాళ్ళు వెళ్తున్నారే, మనం అంటే చిన్నోళ్ళే, మనకంటే లావుగా ఉన్నారే, మనం డ్రైవ్ చేయలేకపోతున్నామే అని అనిపిస్తుంది. సో అందుకని అలాంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళందరూ ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్స్పిరేషన్ రావాలి. ఆ ఇన్స్పిరేషన్ కోసమే ఈ వీడియోస్ పెట్టేది కూడా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన Rk Driving school లో జాయిన్ అవ్వండి, డ్రైవింగ్ కంపల్సరీగా నేర్చుకోండి. Rk Driving school Guntur. చాలామంది అడుగుతున్నారండి, అంటే మీకు దగ్గరలో లేవా, ఇక్కడ నేర్పించడానికి కుదిరిద్దా అని అడుగుతున్నారు. కానీ ఇదేంటంటే అమ్మా, ఎక్కడా కూడా మనం వర్కర్స్ని పెట్టో లేకపోతే ఇంకొకళ్ళ ఫ్రెండ్స్ని పెట్టో నేర్పించేది కాదు. ఇదేంటంటే మనం ఓన్గా దగ్గర ఉండాలి, దగ్గరుంటేనే మనం హ్యాండిల్ చేయగలుగుతాం. కానీ అదే ఎవరినన్నా ఒకళ్ళ మీద డిపెండ్ చేసి వెళ్ళామనుకోండి, వాళ్ళ మీద మనం డ్రైవింగ్ నేర్పించలేం. ఎందుకంటే వాళ్ళు ఎలా నేర్పిస్తారో, పడతారేమో, పడితే ఎవరికి రెస్పాన్సిబిలిటీ, మనకి రెస్పాన్సిబిలిటీ. సో అందుకని మనం అలా నేర్పించలేము అనమాట, వర్కర్స్ని పెట్టి నేర్పించలేము. అది 10 మంది నేర్పించినా 5 నేర్పించినా మనమే నేర్పించాలి. సో అందుకని కంపల్సరీగా Rk Driving school లో రండి, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. లేడీ ట్రైనర్ ఉంటారు.
మీకు ఇబ్బంది ఉండదు. కానీ అందరూ అనుకుంటారు, చాలామంది లేడీ డ్రైవింగ్ ఎందుకు అడుగుతారంటే, అంటే డ్రైవింగ్ వెనక కూర్చోబెట్టి నేర్పిస్తారేమో, అందుకని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మా, ఎవరు కూడా వెనక కూర్చునేదే ఉండదు. మీకు ఇన్ని వీడియోస్లు చూసారు, ఎక్కడా కూడా ఎవరైనా వెనక కూర్చున్నారా? ఎవరు లేరు. సో అందుకని డ్రైవింగ్ నేర్చుకొని చక్కగా వెళ్ళండి. RK driving school, Guntur.